చాప్టర్ ఏంటంటే ధ్రువుడు భగవద్ధామం అనమాట. అంటే ఆయన భగవద్ధామం వెళ్ళడం అనమాట. సో దీంతో మనకి ధ్రువ చరిత్ర అనేది అయిపోతుంది మనకి. సో దీంట్లో పార్ట్గా ఏంటి అంటే మనకి మొత్తం 52 శ్లోకాలు ఉన్నాయి. దీన్ని మనం విభజించుకుంటే గనక 1 నుంచి 9 శ్లోకాల వరకు కూడా మనం చూసాము అంటే కుబేరుడు రావడము, ఆ తర్వాత ధ్రువుడితో మాట్లాడడము, ఆయనకి వరం ఇవ్వడము, ఆ వరం ఇచ్చి ఆ వరాన్ని ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోవడం అనేది మనం చూస్తామన్నమాట. ఆ తర్వాత మనకి 10 నుంచి 16 శ్లోకాల వరకు కూడా ధ్రువుడు ఏ విధంగా వాళ్ళ రాజ్యానికి వెళ్ళడము, 36,000 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించాడు అనేది మన ఒక కన్న తండ్రిలాగా పిల్లల రాజ్యాన్ని పరిపాలిస్తాడనమాట. ఆ తర్వాత మనకి 15 నుంచి 35 శ్లోకాల వరకు కూడా ఏంటి అంటే ధ్రువ మహారాజు కోసం వైకుంఠ విమానం రావడం, ఆయన వైకుంఠానికి వెళ్ళడం అనేది, ధ్రువలోకానికి వెళ్ళడం అనేది చూస్తామన్నమాట. సో ఆయనకి ఈ రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత విరక్తి రావడము, అక్కడి నుంచి ఆయన బద్రికాశ్రమం వెళ్ళడము, అక్కడ వాళ్ళందరితో పాటు ఉండి ఆయన అష్టాంగ యోగ విధానం అయినప్పటికీ కూడా అతను చాలా నిష్టగా చేస్తాడు. భగవంతుడిని ఏదైతే అర్చా విగ్రహం లాగా ఉంటుందో దాన్నే తలుచుకుంటూ ఆయన చేస్తాడనమాట. చేస్తే ఆయనకి ఎదురుగా విమానం వస్తూ ఉంటుంది. ఆ విమానంలోంచి ఇద్దరు రావడం, వాళ్ళని చూడడం, వాళ్ళు వచ్చేసి మళ్ళీ చెప్పడం, ఇలాగా మేము నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాం భగవంతుడి దగ్గరికి అని చెప్పేసి చెప్పడము. సో ఆయన వెళ్ళడానికి పైకి వెళ్ళబోతూ ఉంటే మృత్యువు రావడం, మృత్యుని కూడా లెక్క చేయకుండా ఆయన కాలు పెట్టి పైకి ఎక్కబోతూ ఉంటే తల్లి గుర్తొస్తుంది. తల్లి గుర్తొచ్చి ఆయన అడగబోయే లోపలే వాళ్ళు ఎదురుగా విమానం చూపించడము, సో ఆయన వెళ్ళిపోవడము అనేది తర్వాత ఇదంతా కూడా మనం చూస్తామన్నమాట. దాని తర్వాత మనకి ఏంటి అంటే 36వ శ్లోకం నుంచి మనకి 40 శ్లోకాల వరకు కూడా మనకి ధ్రువలోకం యొక్క గొప్పతనాన్ని గురించి మనకి తెలుస్తుంది అనమాట. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఒక ఎలా అయితే ఆవు ఎద్దు అనేది ఈ కుడివైపు నుంచి ఇట్లాగా రాడ్డుకు తిరుగుతూ ఉంటుందో అదే విధంగా మిగతా లోకాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అక్కడ దుఃఖాలు అనేవి ఉండవు, అవన్నీ కూడా మనం చూస్తామన్నమాట. ఆ తర్వాత మనకి 41 నుంచి 43 శ్లోకాల వరకు కూడా నారదుల వారు ప్రచేతసులకి వెళ్ళి ఈ ధ్రువుడి యొక్క చరిత్ర గొప్పతనాన్ని గురించి చెప్తాడనమాట. అది అయిపోయిన తర్వాత మనకి 44 నుంచి 52 శ్లోకాల వరకు కూడా ఫలశ్రుతి అనమాట. దాంట్లో ఏంటి అంటే మనం ఏ విధంగా చదవాలి, వక్త అనేవాళ్ళు ఎలా ఉండాలి, శ్రోత అనేవాళ్ళు ఎలా ఉండాలి, ఈ చరిత్ర వినడం వలన వచ్చే మనకి ఎన్నో రకాల లాభాలు. ఒక శ్లోకంలో 9 ఇస్తారు, ఆ తర్వాత 2 2 2 చొప్పున మనకి అనేక రకమైన లాభాలు అనేవి ఇస్తారనమాట. అది ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అనేది కూడా మనకి ఇచ్చి మనం దీని ద్వారా ఏమి నేర్చుకుంటాము అంటే మనం ఇప్పుడే ధ్రువుడి చరిత్ర వినుకుంటూ ఆ లక్షణాలు మనం పుణికిపుచ్చుకొని మనము మహాభక్తులమి కావాలి అనేది సందేశం మనకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం దాన్ని మళ్ళీ విపులంగా చర్చించుకుందాము అంటే 1 నుంచి 9 వరకు కూడా చూసామంటే చక్కగా ముందు చాప్టర్లో స్వయంభూమను రావడము, ఆయన వచ్చేసి చక్కగా కోపం మంచిది కాదు నీకు, భక్తి అనేది మంచిది, నువ్వు నీకు ఆల్రెడీ ఎంతో సంపాదించి ఉన్నావు కాబట్టి దాన్ని మళ్ళీ కూడా నువ్వు భక్తి చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి, కానీ ఆ కోపంతో వెనక్కి వెళ్ళకూడదు అని చెప్పడం. సో అది విని ఏమాత్రం ఎదురు మాట్లాడకుండా సరే అనేసి ఆయన వింటాడు, ప్లస్ ఆచరిస్తాడనమాట. ఆచరించడం వల్ల ఏమవుతుంది అంటే వెంటనే అతనికి కోపం అంతా కూడా తగ్గిపోతుంది, చక్కగా యుద్ధాన్ని మానేస్తాడనమాట. ఎప్పుడైతే అలా యుద్ధాన్ని మానేసి కుబేరుడికి అంటే తప్పయింది అని చెప్దాము అనేసి అతనికి క్షమాపణ అడుగుదాము అని అనుకునే లోపలే కుబేరుడే అక్కడికి వచ్చేస్తాడనమాట. ఎందుకంటే అతనికి అంత నచ్చుతాడు కుబేరుడు, ధ్రువుడు అంటే అంత ఇష్టం అవుతుందన్నమాట. అంటే అంత పెద్ద పొజిషన్లో ఉండి కూడా మళ్ళీ వాళ్ళ నా తాతగారు చెప్తే వినడము, యుద్ధం ఆపడము, మళ్ళీ క్షమాపణ చెప్పాలి అనుకోవడం, ఇవన్నీ చూసేటప్పటికి అతని యొక్క మంచి లక్షణాలతోటి ఆయనకి చాలా ముచ్చట వేసి ఆయనే ప్రత్యక్షమైపోతాడనమాట. అక్కడికి వచ్చి చెప్తాడనమాట. ఏంటి అంటే నువ్వు ఏమీ చంపలేదు, నా యక్షుల్ని నువ్వు చంపలేదు, ప్లస్ నీ తమ్ముణ్ణి యక్షులు చంపలేదు. ఇవన్నీ కూడా ఏంటి అంటే భగవంతుడి యొక్క కాలరూపం అనేది చేస్తూ ఉంటుంది, జనన మరణ మృత్యాలు అని చెప్పేసి చెప్పడము. నాకు నేను నువ్వు అనేది వేరేగా అజ్ఞానమైన వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఆ దేహం ఆత్మ భావన అనేది, సో అది నీకు నీ నీ మనకి అలాంటిది లేదు అనే విధంగా అతను చెప్తాడనమాట. ఇదంతా కూడా భౌతికంగా అయింది, ఆధ్యాత్మికంగా మనందరం కూడా ఒకటే అనే విధంగా ఆయన చెప్తాడు. నీవు అనే అహం అనేది మనలో ఉండకూడదు అనేది చెప్తాడనమాట. ఇంకా ఏం చెప్తాడు అంటే నీకెప్పుడు కూడా మంచి జరగాలి, చక్కగా నువ్వు ఇంద్రియాలకన్నీ కూడా అతీతంగా ఉండి భగవంతుణ్ణి సేవ చేసుకో అని చెప్పి. సో ఫస్ట్ ఏం చెప్పాడు మనకి, ఇది దైవ నిర్ణయం ప్రకారం జరుగుతుంది అని చెప్పాడు. రెండోది ఏం చెప్పాడు, నెక్స్ట్ నీకు నాది అనేది అహం ఉండకూడదు అని చెప్పాడు, భౌతిక భావన ఉండకూడదు అన్నాడు. మూడోది దేవుడికి మనము సేవ అనేది చేసుకోవాలి ఎప్పుడు కూడాను మనము అని చెప్పేసి చెప్పున్నారనమాట. మనకి ఆశ్రయం ఏంటి అంటే భగవంతుడు, ఆ భగవంతుడి యొక్క సేవ చేసుకోవడమే ఇంపార్టెంట్ అయింది అని చెప్పేసి చెప్తాడనమాట. సేమ్ స్వయంభూమను కానీ ఎవరు చెప్పినా కూడా ఇదే లెసన్లు అనమాట. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అంటే ఎక్కడా కూడా ఎవరు చెప్పినా ఈ కాన్సెప్ట్ అనేది మారదు. అందరూ ప్రభుపాదులు వారు ఆయన ఓన్గా రాసుకున్నారు, ఓన్గా రాసుకున్నారు అంటారు, కానీ ఎవరు చెప్పినా ఇదే సందేశం, ఇదే అనమాట. మనము ఆత్మలమి భగవంతుడి నుంచి వచ్చాము అని చెప్పేసి మనకి నీది నాది అనే దేహభావన ఉండకూడదు అనేసి, మనకి కర్మ ప్రకారంగా మన కర్మ యొక్క ఫలాల ప్రకారంగా మనకి ఏమంటారు దాని యొక్క ఫలితాలు వస్తూ ఉంటాయి భగవంతుడు చే దాని ప్రకారంగా, అంతేకాని ఇంకా వేరేది కాదు అనేసి. మూడోది వచ్చేసి భగవంతుడి యొక్క ఆశ్రయం అనేది ఇంపార్టెంట్ అనేది. సేమ్ అవే ఇక్కడ కుబేరుడు కూడా చెప్పడము, చెప్పేసి ఇంకా చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అది చెప్పి ఇంకా నీకేమైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, అందుకని నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తే అతను ఏమడుగుతాడు, నాకు అంటే ఇక్కడ చూడండి ధ్రువుడి యొక్క గొప్పతనం. కుబేరుడు దేవతలందరికీ కూడా డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో నాకు ధనం కావాలి, ఏం కావాలని అడిగినా ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. అయినా కూడా ఏం కావాలని అడుగుతాడు, నాకు ఎంతో ఏమంటారు అంచెలంచెలమైన విశ్వాసం కావాలి, ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉండాలి, ఎక్కడా కూడా ఆటంకం అనేది రాకుండా నేను భగవంతుణ్ణి తలుచుకుంటూ ఈ భవసముద్రాన్ని ఈజీగా దాటగలగాలి అని చెప్పేసి కోరుకుంటాడనమాట. సో ఇది కోరుకుంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే మనం భౌతికమైన కోరికలు అడగాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడు కూడా భగవంతుని ఏం అడగాలి అంటే ఈ మనకి ఆ విశ్వాసం తగ్గకుండా ఉండడం, ఇంకోటి భగవంతుని ఎప్పుడు స్థిరంగా స్మృతి అనేది జరుగుతూ ఉంటుంది నిరాటంకంగా, ఏమి ఇబ్బందులు కలగకుండా అనేది. సో అప్పుడు ఆయన తదాస్తు అని చెప్తాడనమాట. యాక్చువల్గా చూడాలి అంటే ఇక్కడ మనకి ఒక లెసన్ ఏం నేర్చుకోవాలి అంటే మనకి ఎవరూ కూడాను కుబేరుడేమి ధ్రువుడి కన్నా పెద్దవాడు కాదు, అంతగా ఆయనకి వరం ఇచ్చే అంత గొప్పతనము లేదు ఆయన దగ్గర. కానీ ఎందుకు అంటే ఒకవేళ నీ యొక్క స్వభావం, నీ యొక్క పని తీరుతోటి, నీ పనితోటి నాకేమైనా ఆటంకం కలిగి నీ భక్తికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని అనుకుంటున్నావేమో, అలాంటిది ఏమీ లేదు అనేసి నీ భక్తి నిరంతరం కొనసాగుతుంది, ఎక్కడా నీకు ఆటంకాలు రావు అని ఆయన తదాస్తు అని చెప్తాడనమాట. సో మనం ఎప్పుడైనా సరే ఎవరికైనా బాధ కలిగించేలాగా చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కూడా క్షమాపణ అడగాలి. అడిగి మనం అప్పుడు మనకి భక్తికి ఎటువంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి అనేది మనకి ఈ లెసన్ ద్వారా అర్థమవుతుందన్నమాట. సో ఈ విధంగా కుబేరుడు ప్రసన్నుడయ్యి ఆయనకి తదాస్తు చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఆ తర్వాత మనకి 10 నుంచి మళ్ళీ 16 శ్లోకాల వరకు కూడా ధ్రువుడు ఏ విధంగా పరిపాలించాడు అని. సో అక్కడికి వెళ్తాడు ఆయన. తర్వాత చక్కగా గృహానికి వెళ్ళడము, అన్నీ కూడా యజ్ఞాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో భగవంతుడికి ప్రీత్యర్థమైనవి ఆ మహామహా యజ్ఞాలన్నీ కూడా నిర్వర్తించడము అవన్నీ కూడా చేస్తాడు. మళ్ళీ ఏమంటారు ఇది వర్ణాశ్రమ ధర్మాన్ని పాటిస్తాడు. మళ్ళీ ఎవరైతే అందరూ బ్రాహ్మణులు వాళ్ళందరికీ పిలిచి వాళ్ళకంతా కూడా దానం చేయడము, వాళ్ళకి కావలసినవన్నీ అందించడము చేస్తాడు. మళ్ళీ వచ్చేసి ఎవరైతే ఆయన కన్నా తక్కువ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించుకుంటూ వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొస్తూ వాళ్ళ మీద కరుణ చూపించుకుంటూ వాళ్ళని భక్తి మార్గంలోకి తీసుకొస్తూ ఉంటాడనమాట. సో ఎలాగా అంటే ఒక కన్న తండ్రి ఎలా అయితే బిడ్డను చూసుకుంటాడో ఆ విధంగా ఆయన రాజ్యాన్ని పరిపాలించాడు అని చెప్పేసి మనకి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఎన్నాళ్ళు పరిపాలించాడు అంటే 36,000 సంవత్సరాలు ధ్రువుడు పరిపాలించాడు అనమాట. సో అక్కడ 16 దాకా అక్కడ దాకా అయిపోయింది. సో ఎందుకు ఈ బ్రాహ్మణులకి దానం చేయడము అన్నీ కూడా ఎందుకు అట్లా చేశాడు అంటే వాళ్ళందరూ కూడా బాగుండి వాళ్ళందరూ కూడా ఏమంటారు భక్తి గురించి మిగతా వాళ్ళకి నేర్పుతూ ఉంటే ఎటువంటి కష్టము లేకుండా స్మూత్గా జరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేశాడనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి 17 నుంచి మనకి 35 శ్లోకాల వరకు కూడా ఆయన ఎక్కడ ఏమైపోతుంది, ఇంకా ఆయన ఇంతవరకు 36,000 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంకా చాలు, నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అని ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే భక్తి చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా తృప్తి అనేది ఉండదు. ఇంత చేసాంలే చాలులే అని ఉండదు అనమాట. సో అతనికి ఇంకా అనిపిస్తుంది, నేను ఇక్కడుండి ఏం చేస్తున్నాను, నేను ఇంకా భగవంతుడి యొక్క సేవ ఇంకా ఎక్కువ చేసుకోవాలి, భగవంతుడి మీద ఇంకా కాన్సన్ట్రేషన్ చేయాలి అనుకొని అక్కడి నుంచి హిమాలయంలో ఉన్న బద్రికాశ్రమానికి వెళ్తాడనమాట. బద్రికాశ్రమానికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా స్నానం చేయడము, దానివల్ల ఇంద్రియాలను పవిత్రం చేసుకోవడము, ఆ తర్వాత ప్రాణాయామము, శ్వాస వీటన్నిటి మీద చేసి ఇంద్రియాల్ని నియమించుకోవటం అంటే కంట్రోల్లో తెచ్చుకోవడము, ఆ తర్వాత భగవంతుడి యొక్క అర్చా విగ్రహం మీద ధ్యానం చేయడం మూలంగా మనస్సును అనేది
అద్యో అద్యో.
సరోజ భండారి మాతాజీ ప్లీజ్ మ్యూట్లోకి వెళ్ళరా.
సారీ సారీ మాతాజీ, చూసుకోండి సారీ.
ఆ విధంగా ఏంటి అంటే ఆ మనసు, ఇంద్రియాలు అన్నిటినీ కూడా ఆయన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు అనమాట. సో అలా తెచ్చుకున్నాక ఆయనకి ఏంటంటే మనకి 7 అంటారు కదా, మనకి అష్టసాత్విక భావాలు అంటారు కదా, అవన్నీ కూడా మొదలైనవి అనమాట ఆయనలోను. అలా మొదలైన తర్వాత ఇంకా అతనికి ఎదురుగా ఒక అంటే అవి ఆ లక్షణాలు ఎప్పుడు వస్తాయి అంటే మనం భక్తులు అత్యుత్తమ స్టేజ్కి వెళ్ళినప్పుడు మాత్రమే అటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో అన్ని వైపుల నుంచి కూడా కాంతిఘనంగా ఉండేలాగా ఒక వైకుంఠ విమానం అనేది వస్తూ ఉంది. దానిలో నుంచి ఇద్దరు వ్యక్తులు రావడము, వాళ్ళని చూడడము, వాళ్ళని చూసిన వెంటనే ధ్రువుడికి ఏమవుతుంది, హఠాత్తుగా ఒకేసారిగా ఆయన ఏమంటాడు, ఏం చేయాలా అనేది గుర్తురాదనమాట. కాకపోతే ఆయన ఏం చేస్తాడు, చేతులు దండం పెట్టేసి హరే కృష్ణ మహామంత్రం చేస్తాడు. సో ఇక్కడ మనకి నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి అంటే మనకి ఏమి గుర్తు రాకపోయినప్పటికీ కూడా దండం పెడుతూ మనం హరే కృష్ణ మహామంత్రం చేయగలిగాము అంటే మనం భక్తులనైనా భగవంతునైనా కూడా తృప్తిపరచగలుగుతాము అనేది. సో నాకు అమ్మో శ్లోకాలు రావు, నాకు ఈ రావు అవి రావు అని బాధపడక్కర్లేదు, మనం చాంటింగ్ చేస్తే చాలు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో అక్కడి నుంచి వాళ్ళు నందా సునందలు ఇద్దరు వాళ్ళిద్దరూ బయటికి వస్తారు. వచ్చి మళ్ళీ ధ్రువుడికి నమస్కారం చేసి ధ్రువుడితో మాట్లాడతారనమాట. సో ఆయనకేం చెప్తున్నారు అంటే, నువ్వు ఎంతో గొప్పవాడివి, మేము చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి అంటే, నువ్వు తపస్సు చేసి భగవంతుని సంతృప్తి పరుచుకున్నావు కాబట్టి నేను భగవంతుడి యొక్క పార్షదులు మేము మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాము. అదిగాక ఆ ప్లేసు ఎంత గొప్ప ప్లేసు అంటే దాన్ని నార్మల్గా ఎవరూ కూడా సంపాదించలేరు. దేవతలు, మహర్షులు వీళ్ళందరూ కూడా ఆ స్థానాన్ని పొందాలి అంటే ఎంతో కష్టమైన ప్లేసు. అలాంటిది నువ్వు చాలా ఈజీగా దానికి రాగలుగుతున్నావు. సో ఇప్పుడు నువ్వు మాతోటి రా, నేను తీసుకెళ్తాము అని చెప్పేసి తీసుకెళ్ళిపోవటానికి వస్తారనమాట. ఇంకా ఏం చెప్తారంటే, ఇంతకుముందు కూడా ఇలాగా నీ పితరులు కానీ ఎవరు కూడా నీ వంశంలో వాళ్ళు ఇంతకుముందు ఎవరు కూడా ఈ స్థానాన్ని, ఈ ధ్రువలోకాన్ని పొందలేదు. ఇది ఎంతో ఉత్తమమైన ప్లేసు, అక్కడే భగవంతుడు కూడా ఉంటాడు అని చెప్పేసి నువ్వు వచ్చి అక్కడ శాశ్వతంగా మాతో పాటు ఉండు అని చెప్పేసి చెప్తారనమాట. ఆ తర్వాత మనకి మైత్రేయులు అక్కడితోటి వాళ్ళు చెప్పడం అయిపోతుంది. ఎవరు మనకి నందా సునందాలు ధ్రువుడితోటి చెప్తారనమాట. సో వెంటనే ధ్రువుడు వెంటనే ఎగిరి జంపేయలేదు. ఏం చేశాడు? చక్కగా స్నానం చేశాడు. మళ్ళీ ఆయన నిత్యం రోజు డైలీ కార్యక్రమం ఏముంటుందో అది చేసుకోవడం, ఆభూషణాలు తొడుక్కోవడం అవన్నీ చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడున్న మహర్షులందరికీ కూడా ఆశీర్వాదాన్ని పొందాడు అనమాట. అంటే ఏదైనా మనకి భగవంతుడికి సంబంధించింది రావాలి అంటే మనకి భక్తుల యొక్క ఆశీర్వాదము ఉండాలి, భగవంతుడి యొక్క అంటే మనం కష్టపడాలి. మనం కష్టపడకుండా అవుతుందా అని నేను చెప్పట్లేదు, బట్ మనం కష్టపడాలి, దాంతోపాటు భగవంతుడి యొక్క కృప కూడా మనకి ఉండాలి. దాంతోపాటు మనకి ఎవరైతే ఉన్నారో భక్తులు వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా చాలా అవసరము అనేది చెప్తున్నారనమాట. మనకి ఫస్ట్ మన హానెస్ట్గా మనం మన ఎండేవర్, మనం చాలా కష్టపడి సాధించాలి అని మనకి అది ఉండాలి. నెక్స్ట్ హార్డ్ వర్క్ ఉండాలి. మూడోది భగవంతుడి యొక్క ఆశీర్వాదం. దీని ద్వారా మాత్రమే మనకి సక్సెస్ అనేది వస్తుంది అనేది మనం తెలుసుకుంటాం అనమాట. సో ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ధ్రువుడికి నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారని ఒక అహంకారం అనేది లేదు. ఇంకా మనం చర్చించుకున్నాం ఎందుకు వాళ్ళకి నమస్కారం పెట్టి వెళ్ళాడు అంటే, నాకు మీ ద్వారానే నాకు ఇది కలిగింది, మీరు దానికోసం అంటే వాళ్ళకి ఒక రకంగా అయ్యో మా కోసం ఎందుకు రాలేదు అని ఫీలింగ్ రాకుండా ఉండడం కోసం ఈ విధంగా చేసి వెళ్ళాడనమాట. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు ఏంటి ఆటోమేటిక్గా ఆయన కూడా మొత్తం అంతా గోల్డెన్ రంగులోకి మారిపోతూ ఉన్నాడు. అంటే మీనింగ్ ఏంటి, ఆయన కూడా ఆధ్యాత్మిక శరీరం వస్తూ ఉందన్నమాట. భౌతిక శరీరం పోయి ఆధ్యాత్మిక శరీరం మొదలవుతూ ఉంది. సో ఎప్పుడైతే ఆయన వెళ్ళబోతూ ఉన్నాడో ఆటోమేటిక్గా ఏంటి ఆధ్యాత్మిక శరీరం వస్తుంది అంటే ఈ భౌతిక శరీరం పోయింది అంటే మృత్యుదేవత వస్తుంది. సో మృత్యుదేవతను కూడా లెక్క చేయకుండా చక్కగా ఆ మృత్యుదేవత మీద కాలు పెట్టేసి ఆయన ఎక్కేస్తాడనమాట. ఎక్కినప్పుడు తర్వాత వెంటనే ఆయనకి తల్లి గుర్తొస్తుంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైతే 36,000 సంవత్సరాలు పరిపాలించి ఎంతో ఎంజాయ్ చేసిన తర్వాత కూడా ఏ రోజు తల్లిని మర్చిపోలేదు. అది గొప్పతనం అనమాట. మనలో ఎప్పుడూ కూడాను మనకి ఎవరైతే మార్గదర్శకం చూపిస్తారో శిక్షా గురు అంటే దీక్షా గురువుని మర్చిపోండి అని కాదు అర్థం. దీక్షా గురుని మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి ఎప్పుడు పూజ చేయాలి, అన్నీ ఉంటాయి. బట్ దాంతోపాటు మనల్ని ఎవరైతే దీనిలోకి తీసుకొస్తారో వాళ్ళని ఎప్పటికీ కూడా మనము మరువకూడదు. అంటే అలా ఎన్ని లైఫ్లు వచ్చినప్పటికీ కూడా, అంటే మనం ఎంతో కాలం అయినప్పటికీ వాళ్ళకన్నా మనం పెద్ద స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని శిక్షా గురువుని మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు అనేది మనకి ఇక్కడ ఈ 35 శ్లోకా దాకా మనకు తెలుస్తుంది అనమాట. సో అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఈయన మనసులో నా తల్లి లేకుండా నేను వెళ్తానా అని అనుకుంటాడో వెంటనే భగవంతుడు భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తారు అని నిన్న మనకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మాతాజీ నిత్యరూపిణి మాతాజీ. ఎలా అయితే ఆమెకి ఇంకో 6 ఉన్నారు, నేను ఈ పుస్తకం ఫినిష్ చేయకుండా నేను ఇవ్వలేను అని అనుకుంది, టకా టకా మీరందరూ పంపించడం. సో భగవంతుడు అలా అనుకుంటే ఇలా నెరవేరుస్తాడనమాట. సో అదేవిధంగా ఇక్కడ ఈయన అనుకున్నాడో లేదో నీ తల్లి వెళ్తుంది అనేసి వాళ్ళు వెంటనే తల్లిని చూపిస్తారు. సో ఇప్పుడు ఆనందంగా ఆయన విమానం ఎక్కుతాడు, ధ్రువలోకానికి వెళ్ళిపోతాడనమాట. సో 35 శ్లోకాల వరకు మనకి ఇది జరుగుతుంది. సో దీని నుంచి మనం మెయిన్ మన శిక్షా గురువుని దీక్షా గురువుల్ని మర్చిపోకూడదు అనే సందేశం మనం నేర్చుకుంటున్నాం అనమాట. పెద్దవాళ్ళ ఆశీర్వాదంతోనే మనము పైకి వెళ్ళగలుగుతాము అని ఇన్ని పాయింట్స్ అన్ని కూడా నేర్చుకున్నాము. ఆ తర్వాత ఏంటి అంటే ధ్రువలోకం యొక్క గొప్పతనం గురించి మనకి 36 నుంచి 40 శ్లోకాల వరకు కూడా ఉంటుందన్నమాట. సో దీనికి ఎలాగుంటుంది అంటే ఎలా అయితే మనకి శశాంకోన పావకః మనకి గోలోకం అనేది దానంతట అదే వెలుగుతూ ఉండి సూర్యచంద్రులు అవసరం లేదు, అదే విధంగా ఇక్కడ కూడా ఏంటి అంటే ఆ తేజస్సే మనకి ఈ భౌతిక ప్రపంచానికి వస్తూ ఉంది, అక్కడ అది స్వయం ప్రకాశము అని చెప్పేసి మనకి ఆ లోకం గురించి చెప్తూ ఉన్నారనమాట. ఎవరు పడితే వాళ్ళు వెళ్తారా అంటే ఆ లోకానికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు అని చెప్పి చెప్తున్నారు. ఎలాంటి వాళ్ళు వెళ్ళగలరు ఆ లోకానికి అంటే శాంతంగా ఉండాలి, సమదర్శులుగా ఉండాలి, శుచిత్వం అనేది ఉండాలి, పరిశుద్ధం ఉండాలి, ఇతర జీవులకి రమ్మింపజేసే కళ అంటే వాళ్ళకి ఆధ్యాత్మికంగా తీసుకెళ్లే అనేది మనకు ఉండాలన్నమాట. ఇంకా అంతేకాకుండా భక్తులతోనే మైత్రి చేస్తూ స్నేహం చేస్తూ ఉండే వాళ్ళు మాత్రమే సులభంగా భగవద్ధామానికి వెళ్ళగలరు అనేసి మనకి ఇక్కడ ఫస్ట్ లోకం ఎలా ఉందో చెప్పారు, ఆ తర్వాత ఎలాంటి వాళ్ళు వెళ్ళగలుగుతారు అనేది కూడా చెప్తూ ఉన్నారనమాట. సో ఇంకా ధ్రువలోకం ఎలా ఉంటుంది అంటే అది చూడామణిలాగా, ఎలా అయితే మనం తలలో నెత్తి మీద పెట్టుకుంటామో అన్ని లోకాలకి కూడా అది చూడామణిలాగా అనేసి అది పైన ఉంటుంది. దాని చుట్టూ ఆవు ఎలా అయితే ఒక ఎద్దు ఒక రాడ్డుకి చుడితే ఇలా చుట్టూతా రైట్ సైడ్ నుంచి ఎలా తిరుగుతూ ఉంటుందో అదేవిధంగా మిగతా లోకాలన్నీ కూడా ధ్రువలోకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి చెప్పారు. అవి కూడా ఏంటంటే ఒక్కోటి ఒక్కో మరి అవన్నీ కలిపి తిరుగుతూ ఉంటే కొట్టుకోవా ఒకదానికోటి అంటే అవేమీ కొట్టుకోవు, వాటి వాటి స్పీడ్ ప్రకారం వాటి కక్షల్లో అవి తిరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి చెప్పారనమాట.
చెప్పి తర్వాత ఏంటంటే నారదుల వారు ప్రచేతాస యజ్ఞం చేసుకుంటా ఉంటే అక్కడికి వెళ్ళి వీళ్ళ గురించి చెప్పడం మొదలు పెడతారు, ధ్రువుడి గురించి చెప్పడం మొదలు పెడతారనమాట. అవి ఏమని చెప్పారు అంటే మనకి సునీతి యొక్క కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్యాత్మికమైన తర్వాత తపస్సు చేసుకొని చక్కగా ఎవరైతే వేదవాదినులు అంటే మొత్తాన్ని వేదాన్ని పాటించే వాళ్ళంతా కూడా సంపాదించలేని అటువంటి మహోన్నతమైన స్థానాన్ని ఆయన పొందారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఏంటి అంటే ఎప్పుడూ కూడా అతను ఎలా తపస్సు చేశాడు అంటే వాళ్ళ తల్లి ఎవరైతే ఉందో సవతి తల్లి యొక్క పురుష వాక్కుల్ని 5 సంవత్సరాల నాడే వినడము, ఆ తర్వాత నేను ఏదైతే చెప్పానో ఆ నిర్దేశం ప్రకారము చక్కగా ఆచరించి ఆ విధంగా తను 6 నెలల్లోనే ఈ స్థానాన్ని సాధించాడు. అంటే అజితుడు ఎవరైతే భగవంతుణ్ణి గెలవలేము అసలు అతన్ని, అలాంటి అతన్ని కూడా మనము భక్తి ద్వారా భగవంతుణ్ణి గెలవగలుగుతాము. అలాగా అజితుడైన భగవంతుణ్ణి కూడా ధ్రువుడు గెలిచాడు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారనమాట. ఇంక తర్వాత ఏంటంటే ఈ 6 మాసాల్లోనే మహోన్నతమైన స్థానాన్ని పొందాడు. ఇది మామూలుగా ఎవరు కూడా క్షత్రియులైన వాళ్ళు ఎవరు కూడా పొందలేరు, ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా అని ధ్రువుడి గురించి గొప్పగా చెప్తారనమాట. సో అక్కడితోటి మనకి అది అయిపోతుంది. 44 నుంచి 52 వరకు కూడా మనకి ఫలశ్రుతి అన్నమాట. ఫలశ్రుతిలో ఏంటి అంటే మనం ఎప్పుడైతే మైత్రేయుడి యొక్క యశస్సు, చరిత్ర ఇవన్నీ కూడా వింటాము. ఇవన్నీ ఓన్లీ మనకేనా అంటే ఎవరైతే కండిషన్డ్గా నిత్యబద్ధులుగా ఉంటాము మామూలు వాళ్ళు అనే కాదు, మహాత్ములు భక్తులకి కూడా ఎంతో ఇష్టం అన్నమాట ఈ ధ్రువ చరిత్రని వినడము అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏంటి అంటే ధ్రువ చరిత్ర వినడం వల్ల ఏమి లాభాలు అనేది వరుసగా 3 శ్లోకాల్లో చెప్తారనమాట మనకి 45, 46, 47 శ్లోకాల్లో. దాంట్లో ఏంటంటే మనకి సంపద వస్తుంది, యశస్సు వస్తుంది, దీర్ఘాయుష్ వస్తుంది, కోరికలు నెరవేరుతాయి, మళ్ళీ మనకి ఏంటంటే మంగళం జరుగుతుంది, స్వర్గలోకాలకి వెళ్ళగలుగుతాము, ధ్రువలోకాలకి వెళ్ళాలనుకున్న వెళ్ళగలుగుతాము. ఇంకా ఏంటంటే మన మనస్సు అనేది శాంతిస్తుంది, మనం ప్రసన్నంగా ఉంటాము. ఇంకా ఏంటంటే పాప ఫలాలన్నిటి నుంచి కూడా మనం బయటపడతాము అని చెప్పేసి. అంతేకాకుండా ఎప్పుడైతే ఆ విశుద్ధ స్వభావం ఉన్న ధ్రువుడి యొక్క చరిత్రను మనం వింటూ వింటూ ఉంటామో దానివల్ల ఏంటంటే మనలో కూడా ఆ లక్షణాలు రావడము, మనం భక్తియుక్త సేవలో నెలకొనడం అనేది జరుగుతూ ఉంటుంది. దానివలన మనకి త్రివిధ క్లేశాలు ఏవైతే ఉన్నాయో ఆదిభౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక, అవి మనల్ని ఏ ఇబ్బంది పెట్టవన్నమాట. ఇంకా ఏంటి అంటే మనం కూడా ఏం చేయాలి అంటే ఆ ఈ ధ్రువ చరిత్ర వినడం వలన మనలో కోరిక పెరగడము, దాన్ని మనం ఆచరించడం మొదలు పెడితే మనకి ఆ గుణాలు వచ్చి మనకి కూడా ఆ తేజస్సు, ఆధిక్యం అంటే మనకి యశస్సు ఇవన్నీ కూడా మనకి ఆటోమేటిక్గా అవే వస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఎలా వినాలి అనేది చెప్తున్నారనమాట. ఇది ఎలా వినాలి అంటే భక్తుడి యొక్క సాంగత్యంతో మాత్రమే వినాలి, లేకపోతే ద్విజుల సాంగత్యంలో. ఎందుకు అంటే భక్తులు అనేవాళ్ళు దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటారు, దాన్ని మనకి చెప్తారు కాబట్టి మనం కూడా ఈజీగా అర్థం చేసుకొని దాన్ని ఫాలో అవడం అనేది జరుగుతుందన్నమాట. భక్తి శ్రద్ధలతో వినాలి, సాధువులు కానీ ద్విజులతో మాత్రమే వినాలి, ఉదయం కానీ సాయంకాలం కానీ. కానీ ఇది ఎందుకు చెప్పారు అంటే కొత్తగా వినే వాళ్ళకి, అంతేకాని మనకి ఓ లేదు లేదు ఉదయం కానీ సాయంకాలమే చదవాలి, అయ్యారు మన క్లాస్ ఇప్పుడు మధ్యాహ్నం పోతుంది, నేను ఎప్పుడు విన్నాని నాకేమీ బెనిఫిట్ లేదా అంటే అలా ఏమీ కాదు, ఎప్పుడు చదివినా వస్తుంది. బట్ ఇదేంటంటే కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఈ బెనిఫిట్ ఇలా ఉంది అంటే అట్లీస్ట్ కూర్చొని ఆ టైంలో కాన్సన్ట్రేషన్గా చదువుతారు కాబట్టి అందుకని ఇక్కడ మనకి ఇలా చెప్పారనమాట. సో ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే మనకి వాళ్ళు ఎలా ఉండాలి, వక్తలు ఎలా ఉండాలి, శ్రోతలు ఎలా ఉండాలి అనేది కూడా చెప్తూ ఉన్నారనమాట. మనము ఇది చెప్పినప్పుడు మన దీనికోసమని భాగవత సప్తాహాలకి డబ్బులు తీసుకోవడం ఇవి చేస్తూ ఉంటారు కదా, అలా డబ్బుల కోసం చేయకూడదు. ఇంకోటి పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, ద్వాదశి రోజు, శ్రవణ నక్షత్రం రోజు, లేకపోతే మనకి ఆ భగవంతుడి యొక్క నామం ఉన్న తిథి రోజు, లేకపోతే అదే చివరికి నెల చివరిలో కానీ శ్రద్ధావంతులు వాళ్ళ దగ్గర మనం కూడా ఎంతో శ్రద్ధతో వాళ్ళ దగ్గర వినాలన్నమాట. వ్యాపార ధోరణి లేకుండా ఉండాలి, వీళ్ళు శ్రద్ధతో వినాలి, అప్పుడు మాత్రమే మనకి ఆ దాని యొక్క ఫలితం అనేది దొరుకుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇదే కాకుండా ఎప్పుడైతే మనం ఈ విధంగా జ్ఞానాన్ని నేర్చుకొని భగవంతుని గురించి తెలుసుకొని మనం భక్తి మార్గంలో నడుస్తూ ఉంటామో అప్పుడు ఏంటి అంటే దేవతలు కూడా ప్రసన్నులైపోయి మనకి ఆశీస్సులు అనేవి ఇస్తూ ఉంటారు. మనం ముందుకి చాలా ఈజీగా వెళ్ళగలుగుతాం అనమాట. సో ఈ విధంగా మైత్రేయుడు విదురుడికి నువ్వు అడిగిన ధ్రువ చరిత్ర మొత్తం విపులంగా నేను నీకు వివరించాను అని చెప్పేసి ఇక్కడితోటి మనకు ఆపుతారు. సో మనం ఇందులో మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ధ్రువుడి నుంచి మనం ఉదాహరణగా ఆయనలాగా కఠోరంగా తపస్సు అంటే అడవులకి వెళ్ళి అలా చేయడం అని కాదు. ఆ నిశ్చయం ఏదైతే ఉందంటే మనకి ఎన్నో అడ్డంకులు వస్తున్నప్పటికీ కూడా మనము ఆ దాన్ని వదలకూడదు అనమాట. సో అదే ఇక్కడ మనకి చెప్తున్నారు, ఆ డిటర్మినేషన్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఆ భగవంతుడిని తృప్తిపరచడానికి మనం ఎంత కష్టమైనా పడడానికి రెడీగా ఉండాలన్నమాట. సో ఇవి అన్నీ కూడా నేర్చుకొని మనము ధ్రువుడి చరిత్ర ద్వారా విని చదివి ఆచరించి మనం కూడా ధ్రువుడి లక్షణాలను పెంపొందించుకొని అదే డిటర్మినేషన్తో నిశ్చయంతో మనం కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. హరే కృష్ణ. యా.
హరి బోల్ మాతాజీ.